కామారెడ్డి జిల్లా గాంధారి మండలం నాగులూరు గ్రామంలో గ్రామీణ తపాలా యొక్క అవగాహన సదస్సు. ఈ కార్యక్రమంలో పోస్ట్ ఇన్స్పెక్టర్ సుజిత్ కుమార్ మరియు branch assistant post master Mohammed Naimuddin మాట్లాడుతూ, గ్రామీణ తపాలా జీవిత బీమా పథకాలు ప్రజలకు వరం లాంటిది. గ్రామీణ ప్రజల భవిష్యత్తు భద్రత కోసం తపాలా శాఖ ఆధ్వర్యంలో అమలవుతున్న గ్రామీణ తపాలా జీవిత బీమా ఆర్పీఎల్ఐ పథకాలు ప్రజలకు వరమని అధికారులు తెలిపారు. 1995లో ప్రారంభమైన ఈ పథకాల ద్వారా తక్కువ ప్రీమియంతో ఎక్కువ బీమా రక్షణ కల్పించడం ప్రధాన లక్ష్యమని వారు పేర్కొన్నారు. ప్రభుత్వ హామీతో 100% భద్రత కలిగిన ఈ బీమా పథకాలు ఇప్పటికే అనేక గ్రామీణ కుటుంబాలకు ఆర్థిక భరోసానిచ్చాయి. ప్రస్తుతం అందుబాటులో ఉన్న పథకాల్లో గ్రామ సురక్ష, గ్రామ సంతోష్, గ్రామ సుమంగల్, గ్రామశక్తి, గ్రామ సువిధ, గ్రామ ప్రియ వంటి పథకాలతో పాటు పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని గ్రామ బాల జీవన్ బీమా కూడా అమలు చేస్తున్నారు. పాలసీదారులకు బోనస్, లోన్ సౌకర్యాలు, మరణానంతరం కుటుంబానికి ఆర్థిక భరోసా వంటి ప్రయోజనాలు కల్పిస్తున్నట్టు అధికారులు వివరించారు. ప్రీమియం చెల్లింపులు నెలసరి, త్రైమాసిక, అర్ధవార్షిక, వార్షిక ప్రాతిపదికన సులభంగా చేయొచ్చని, అదనంగా post info RPLI mobile app ద్వారా కూడా చెల్లింపు సౌకర్యం అందుబాటులో ఉందని తెలిపారు. గ్రామీణ ప్రజలు ఈ పథకాల ద్వారా తమ కుటుంబ భవిష్యత్తును భద్రపరుచుకోవాలని తపాలా శాఖ విజ్ఞప్తి చేసింది. ఈ కార్యక్రమంలో తపాలా శాఖ సిబ్బంది main overseer R Mahaboob Reddy, branch assistant Mohammed Naimuddin, BPM Janardhan, Haritha Prasad, అధికారులు, ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.
అన్ని లెటర్ పంపించాలన్నా ఫ్రీ. మళ్ళీ కూడా ఆర్పిఎల్ఐ అయితే మీకు చాలా మంది చేసిన వాళ్ళు ఉన్నారు, మంచి కట్టుకుంటే బాగుంటుంది. ఆర్పిఎల్ఐ గవర్నమెంట్ ఎట్లా ప్రవేశపెట్టిందంటే, ఒక బీద వాళ్ళు ఉంటారు, ఒక కూలీ ఉంటాడు, మళ్ళీ వ్యవసాయదారుడు తెలియదు, అలా డబ్బు ఉండదు ఎక్కువ. కనీసం ఒక 25,000 పాలసీ చేసి అన్న నెలకు 100 ఒక్కరోజు కైకిలు చేసుకొని కట్టుకుంటేనన్నా ఇన్సూరెన్స్ ఉంటుంది. ఈ జనరేషన్ ఎట్లుందంటే మొత్తం ఇన్సూరెన్స్ మీదనే కడుపు తినాలి, అవి కట్టుకోవాలి. ఇప్పుడు మనం రేపటిదాకా వారం దాకా సుగా మనం నమ్మకాలు లేవు. కాబట్టి మెయిన్ ఇన్సూరెన్స్ మీదే నడుస్తుంది ప్రపంచం. చేయాలి, బతుకుంటే మన డబ్బులు వస్తాయి, ఏమైనా రిస్క్ వస్తే మన పిల్లలు ఉంటారు. మా పిల్లలు ఇంకోళ్ళ పైన ఆధారపడకుండా మంచిగా సుఖ సంతోషాలతో ఉండాలి మన పిల్లలు, మన వంశం అని అంటే ఇన్సూరెన్స్ మంచిగా చేసుకోవాలి, మంచిగా టైం కట్టుకోవాలి, మంచిగా గవర్నమెంట్ దాంట్లోనే కట్టుకోవాలి. మన పోస్ట్ ఆఫీస్ మంచిగా ఉంటుంది, ఏజెంట్ గిట్ట ఏది ఉండదు. ఇప్పటిదాకా చెప్పారు సార్లు, చాలా చెప్పారు. ఇప్పుడు ఇన్సూరెన్స్ అంటే ఆర్పిఎల్.
డేట్ లోపలే కట్టుకోవాలి.
27వ తారీఖు 5వ నెల కట్ అవుతాయి.
మనం ఏ నెల కట్టుకుంటే ఆ నెల.
కాదు, మే 27వ తారీఖు కట్ అవుతాయి అట్లా.
అట్లా అట్లా చెప్పండి.
నెక్స్ట్ ఆర్డీ అని ఉంటుంది అనమాట. నెల నెలకు జమ చేసుకునేది. ఎట్లా జమ చేసుకోవాలంటే సపోజ్ మీకు అర్థమయ్యేందుకు చెప్తా. నెలకు 100 కట్టుకుంటున్నాం, సంవత్సరానికి ఎన్ని అయితే 1200. 5 సంవత్సరాలు కడతాం. 5 సంవత్సరాలకి ఏనైతే సంవత్సరానికి 1200, 5 సంవత్సరాలకు 6000.
సాయంత్రం ఫోన్ చేయండి. తర్వాత 6000.
మరి గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఇప్పుడు మనం ఇప్పుడున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రకారం మనం నెలకు 100 కడుతున్నాం కదా, అట్లా 11 కిస్తీలు మనకు మిత్తి రూపంలో ఇస్తుంది.
ఇయర్
ఇయర్లీ పెళ్ళి కావచ్చు, చదువులకు కావచ్చు, మొత్తం మీద 21 సంవత్సరాలు నిండాలి.
పెళ్ళికి, చదువులకు.
అర్థమవుతుందా? ఇది ఆడపిల్లల కోసం సుకన్య.
అంటే ఇప్పుడు 10 ఇయర్స్ లోపు వాళ్ళకా, 10 ఇయర్స్ పైబడ్డ
లోపల
10 ఇయర్స్ లోపు,
లోపు ఉన్న వాళ్ళకి మాత్రమే. ఆ!
10 ఇయర్స్ ఎబో ఉన్న వాళ్ళకు పీపీఎఫ్ అని ఉంటుంది, పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అని ఉంటుంది, అది ఎవరైనా కట్టుకోవచ్చు.
ఆ! అరే!
60 సంవత్సరాల లోపు ఉన్న ఎవరైనా కట్టుకోవచ్చు. అది కూడా సేమ్ మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి మిత్తికి మిత్తి దాంట్లో కూడా సేమ్ ఇట్లా వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది ఇప్పుడున్న రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ప్రకారం 8.2% ఉంది సుకన్యకు.
హ్మ్.
మన పీపీఎఫ్కి ఏమో 7.1% ఉంది. 1% అటు ఇటు మిత్తి తేడా ఉంటుంది.
ఓకే.
అర్థమైందా? ఇది ఒకటి. ఇందాక మా వాళ్ళు చెప్పినప్పుడు ఇన్సూరెన్స్ చెప్పారు కదా, ఇన్సూరెన్స్. ఇన్సూరెన్స్ ఏంటంటే మీ ఏజ్ మీద ఉంటుంది అనమాట. 19 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల మధ్యలో ఎవరైనా కట్టుకోవచ్చు. అది ఆడ మగ అట్లా తేడా ఏం లేదు, ఎవరైనా కట్టుకోవచ్చు.
హ్మ్.
అదేంటంటే ఒక 20 సంవత్సరాలు పెట్టుకోరు అనుకోరి, మీకు 20 సంవత్సరాల లోపు ఏమైనా జరిగితే మనం సపోజ్ 10 లక్షలకి ఇన్సూరెన్స్ చేసుకుంటున్నాం అనుకుంటే ఆ 10 లక్షలు ప్లస్ గవర్నమెంట్ సంవత్సరానికి ఇంత బోనస్ అని ఇస్తారంట. లక్షకు ఇప్పుడున్న బోనస్ ప్రకారం అయితే 5,200 ఉంటుంది.
హ్మ్.
5,200 ఇంటూ ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు ఆ పైసలు మన నామినీకి ఇస్తారు. ఏం కాలేదు 20 సంవత్సరాల తర్వాత మనమే తీసుకోవచ్చు.
హ్మ్.
మనం 10 లక్షలకి ఇన్సూరెన్స్ చేసి బోనస్ తోటి మనం 10 లక్షలకి ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే అప్పటికి బోనస్ తోటి 20 లక్షలు అవుతాయి.
బోనస్ తోటి. బోనస్ తోటి.
20 లక్షలు మనకు వస్తాయి. ఉంటుంది 799 రూపాయలు. 799 రూపాయలకు 15 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది.
హ్మ్.
సంవత్సరానికి 799 రూపాయలు కట్టుకుంటే యాక్సిడెంట్, సపోజ్ పాము కాటు అనుకోవచ్చు, కరెంట్ షాక్ అనుకోవచ్చు, బయట రోడ్ యాక్సిడెంట్ అనుకోవచ్చు, ఇంకా ఏ రకంగా అనుకోకుండా యాక్సిడెంటల్గా అయ్యేది ఏదైనా సరే ఏమన్నా అయితే 15 లక్షలు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మనం గాంధార్లో ఒక చెక్ ఇచ్చినాం, ఒకటా రెండా మూడు నాలుగు ఇచ్చినాం.
3, 4. అట్లా కాకుండా ఒకవేళ బండి మీదకెళ్ళి కింద జారిపడే, కాలు చేతి ఇరిగిపాయే
బూర్జాలలో
అదే ఏదైనా.
అట్లా కూడా
ప్రమాదం ప్రమాదం ఏది?
ప్రమాదవశాత్తు అట్లా
అంటే చనిపోలేడు ఆయన. కాలు చేతో ఏదో ఇరిగిపోయింది.
చనిపోతాడు.
చనిపోకపోతే హాస్పిటల్లో మనం అడ్మిట్ అవుతాం కదా, దాదాపు 60,000 వరకు బిల్ క్లెయిమ్ చేసుకోవచ్చు.
అదే అదే అదే. మెడికల్. ఓకే.
60,000 వరకు మనకు హాస్పిటల్ ఖర్చులు కూడా దాని మీద వస్తాయి. మనం ఎంత కడుతున్నాం? 800 రూపాయలు కడుతున్నాం.
800 రూపాయలు కడతాం.
మరి మనకి ఏమైనా అయితే 15 లక్షలు వస్తాయి, ఏం కాకపోతే హాస్పిటల్ బిల్స్ కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఈ బెనిఫిట్ ఉంటుంది. ఇక్కడికి వచ్చిన వాళ్ళే కాదు, రాని వాళ్ళు కూడా మీ ఇళ్ళలో పోయి చెప్పుర్రి, ఇది 65 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు,
అంగవైకల్యం.
హ్మ్.
అందరు కట్టుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు కంపల్సరీ చేసుకోండి.
60 సంవత్సరాల లోపు.
అంగవైకల్యం.
అర్థమైందా? ఒకటి ఎందుకు వేసుకోమంటున్నాం అంటే, మనం ఎటన్నా ఊరికి పోతాం, ఒకరోజు పోతే ఆ రోజు సరిపడా పైసలు ఇచ్చిపోతామా ఇంట్లో?
ఆ! అంతే.
వారం రోజులు పోతే వారం రోజులకు సరిపడా పైసలు ఇచ్చిపోతామా? మరి మనం మొత్తానికి లేకపోతే
యాడికెళ్ళి ఇస్తారు?
ఎవరు ఇస్తారు?
ఎవరు ఇయ్యరు.
కాబట్టి ముందు జాగ్రత్తగా ఇన్సూరెన్స్ చేసుకోవాలి కంపల్సరీ, మీరైనా నేనైనా ఎవరమైనా అట్లా.
అంతే.
ఓకేనా?